పట్టుపురుగు బాంబిక్స్ మోరి అనేది మల్బరీ ఆకులను తినే ఒక గొంగళి పురుగు. ఇది పట్టును ఉత్పత్తి చేస్తుంది. పట్టు పురుగులు మల్బరీ ఆకులను తిని పెరుగుతాయి. తర్వాత తమను తాము రక్షించుకోవడానికి ప్రోటీన్తో కూడిన పట్టుదారాన్ని చుట్టుకొని కోకున్ పట్టుగూడుగా మారుతాయి. ఈ పట్టు పురుగుల పెంపకాన్ని sericulture లేదా పట్టు వ్యవసాయం అంటారు. దీని ద్వారా సహజమైన పట్టు ఉత్పత్తి చేయబడుతుంది.
అంటే చెప్తాను. అందరికీ నమస్కారం. మనం ananthapuram జిల్లా kalyanadurgam నియోజకవర్గం kundurpi మండలం ఎన్ వెంకటంపల్లి గ్రామంలో ఉన్నాం.
నమస్కారం.
ఇక్కడ మన ముందు మల్బరీ రైతు నాగేంద్ర గారు ఉన్నారు. నాగేంద్ర గారు చాలా ఎన్నో రోజుల నుంచి ఇదే పంట సాగు చేస్తూ దాన్నే నమ్ముకొని జీవనం సాగిస్తున్నాడు. ప్రస్తుతం తాను ఎలాంటి మల్బరీ పంట సాగు చేస్తున్నారు, దాంట్లో ఏ విధంగా ఆదాయం పొందుతున్నాడు అనే విషయాలు తెలుసుకుందాం. అన్న నాగేంద్ర అన్న, చెప్పండి, మీరు ఎన్ని రోజుల నుంచి ఇట్లా ఈ విధంగా ఇదే పంట సాగు చేస్తా ఉన్నారు?
చెప్పండి అన్న. మేము రెండు వేల ఎనిమిదో సంవత్సరం నుండి మేపుతున్నామన్నా.
రెండు వేల ఎనిమిదో సంవత్సరం నుంచి.
రెండు వేల ఎనిమిది స్టార్టింగ్.
ఎంత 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 సాగు చేసిన మల్బరీ ఆకు వచ్చేసి ఎంత విస్తీర్ణంలో సాగు చేశారు?
ఎకరా పదహైదు సెంట్లు ఉందన్న.
ఎకరా పదహైదు సెంట్లు.
ఎకరా పదహైదు సెంట్లు.
మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇదే దాంట్లోనే మీరు పంట సాగు చేస్తున్నారు కదా, మీకు దీంట్లో నష్టాలు అనేది ఏమి చవిచూడలేదా?
అవును. మామూలు వస్తూ ఉంటాయి, నష్టాలు వస్తూ ఉంటాయి, లాభాలు వస్తూ ఉంటాయి. వేరే పంటలు పెడితే మాకు గిట్టుబాటు లేదు,
వేరే పంటలు అయితే మీకు గిట్టుబాటు కాదు.
గిట్టుబాటు లేదు. దీన్ని అయితే పూర్తిగా నమ్మినాము. సంవత్సరానికి ఐదు పంటలు వస్తాయి.
సంవత్సరానికి ఐదు పంటలు తీస్తారంట.
రెండు ఐదు పంటలు తీస్తాము. ఐదులో రెండు పైన మూడు పంటలు వస్తామనే ధైర్యము.
ఐదులో ఐదు పంటల్లో రెండు పోయినా కూడా మూడు పంటలైనా చేతికి దొరుకుతాయి.
మూడో పంటలు జే చేతికి దొరుకుతామనేది ఒక నమ్మకము.
మీరు ఒక పంట పండించాలా, ఒక పంట పెట్టాలన్నప్పుడు మీకు ఖర్చు ఎంత వస్తుంది మామూలుగా?
దాదాపు అంటే ఇప్పుడు ఒక ఇరవై ఐదు వేలు వస్తుంది ఒక పంట.
ఒక పంట సాగు చేసినప్పుడు ఇలా గుడ్డు తీసేతలకే కూలీ మొత్తం కలిపి ఇరవై ఐదు వేల రూపాయలు వస్తుంది.
తీసే తలకి ఇరవై ఇరవై ఐదు వేల రూపాయలు.
మీకు మీ పెట్టుబడి పోను ఇరవై ఐదు వేల రూపాయలు పెట్టుబడి పోను మీకు ఆదాయం ఎంత పొందవచ్చు, ఎంత అవకాశం ఉంది మీకు?
పంటకి ఒక నలభై వేలు, నలభై ఐదు వేలు, యాభై వేలు,
పంటకు వచ్చేసి యాభై వేల వరకు ఆదాయం తీసుకుంటున్నారు ఖచ్చితంగా, ఎలాంటి నష్టం లేకోకుండా.
యాభై యాభై వేలు యాభై వేలు ఆదాయం ఖచ్చితంగా. నష్టం లేకుండా ఉంటే యాభై వేలు వస్తుంది. నష్టం వస్తే అంతా పోతుంది.
కూలీ అయినా మింద పడుతుందా?
కూలీ మింది పడుతుంది.
కూలీలకి ఎంత కావచ్చు? కూలీల ఖర్చు ఎంత రావచ్చు?
కూలీల ఖర్చు దాదాపు పదివేలు వస్తుంది.
ఉమ్. ఈ షెడ్ షెడ్ ఎంత అయింది? మీరు గవర్నమెంట్ ఏదన్నా మీకు
మా గవర్నమెంట్ ఏం సహాయం చేయలే, ఓన్గా కట్టుకున్నాము, సొంతంగా కట్టుకున్నాము.
ఉమ్. మీరు సొంతంగానే నిర్మించుకున్నారు.
ఎట్లా అంటే మాకు ఈ భూమి తక్కువ ఉందని రెండు ఎకరాలు ఉండాలా మినీ షెడ్కి అయితే అని చెప్పినారు ఆఫీసర్లు.
ఉమ్.
అందువల్ల మాకు అక్కడ కల్డీలు కాట, మా చేను దువ్వుంది తోట, అందుకని నాకు అనుకూలం లేక ఇక్కడే కట్టుకున్నా.
ఉమ్. ఉమ్. ఆహా. తాను ఉన్న ఒకటి పదహైదు ఎకరం భూమిలోనే పంట సాగు చేస్తున్నారు. గవర్నమెంట్ ఇతనికి సబ్సిడీ ఇవ్వకపోవడానికి కారణం వచ్చేసి రెండు ఎకరాల లోపల ఉన్నందువల్ల ఇవ్వలేదని చెప్తున్నాడు. మరీ ముఖ్యంగా తాను పంట సాగు చేసే సమయంలో ఎలుగుబంట్లు ఎక్కువగా ఇబ్బంది కలుగుతుంది కాబట్టి మాకున్న దాంట్లో కొద్దిలోనే బతుకుతున్నామని చెప్తున్నాడు.
ఎక్కువగా బతుకుతున్నామని చెప్తున్నాను.
ఓకే, మీకైతే ఎలాంటి ఇబ్బందులు లేవు.
ఎలాంటి ఇబ్బందులు లేవు.
ఓకే, సంతోషం నాగేంద్ర అన్న, మంచి విషయాలు పంచుకున్నందుకు.
అదే అదే
చూసారా, ఇలా రైతులు ఇంకా ఎన్ వెంకటంపల్లిలో చాలా మంది ఉన్నారు.
అవును
ఎక్కువగా మల్బరీ సాగునే చేస్తూ ఉంటారు.
అవును సార్,
మరిన్ని విశేషాలను మరో రైతు ద్వారా కూడా తెలుసుకుందాం.
Okay sir.
ఎంకీరాయే నా మేన మరదల ముద్దుల ఎంకీరాయే వయ్యారి మరదల.
ఏంటో చెప్పైనా మేనమామ, ముద్దుల మామ బంగారు మేనమామ.
ఎంకీరాయే నా మేన మరదల ముద్దుల ఎంకీరాయే వయ్యారి మరదల.
ఏంటో చెప్పైనా మేనమామ, ముద్దుల మామ బంగారు మేనమామ.
కొంగు నడుముకు సుట్టి పలుగు పార చేత బట్టి ప్రకృతి సేద్యం వైపు పరుగులు తీద్దారావే ఎంకి.